Welcome to MITS, a space that builds brilliance.
నమస్తే అండి, మేము ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి ఉన్న మహిళా పోలీసులము. ఇక్కడ రేషనలైజేషన్ అనే ట్రాన్స్ఫర్స్ గురించి ఇప్పుడు ఇక్కడ మేమందరం సమావేశం కావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే రేషనలైజేషన్ వల్ల మాకు నలభై ఆరు సచివాలయాలకు గాను ఇరవై ఐదు పొజిషన్స్ మాత్రమే ఎస్ ఉన్నాయి. అందులో ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాని వాళ్ళు ఉన్నారు. ఈ కొంచెంకి స్పౌస్ కేటగిరీని బాగా యూజ్ చేయటం వల్ల ట్రాన్స్ఫర్స్ పొజిషన్స్లో మాకు మెరిట్ లిస్ట్లో వాళ్ళకి చాలా అన్యాయం జరిగి అందరికీ నో ప్లేసెస్ రావడం జరిగింది. దీనికోసం అనేసి మేము స్పౌస్ కేటగిరీలో ఎటువంటి అవకతవకలు జరిగాయి అనేది మాకు తెలియకుండానే అయిపోయింది. కాబట్టి ఈ స్పౌస్ కేటగిరీని రీవెరిఫై చేయడం కానీ లేదంటే రీకౌన్సిల్ కానీ జరగాలనేసి మేము మేడంని కోరుకోవడం జరుగుతుందండి. Thank you.
నా పేరు అపర్ణ. నేను ప్రొద్దుటూరులో మహిళా సంరక్షణ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఏపీజీ గ్రామ వార్డు సచివాలయం యొక్క జిల్లా కార్యదర్శిగా కూడా విధులను నిర్వహిస్తున్నాను. మాకు ఏదైతే నిన్న బదిలీల ప్రక్రియ జరిగినదో చా అందులో స్పౌస్ కోటాకి సంబంధించి ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న భర్తలు ఎంఎస్కేలుగా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న భార్యలకి ప్రొద్దుటూరు పట్టణంలో స్పౌస్ కోటా కింద విధులను నియామకం జర చేయడం జరిగినది. స్పౌస్ కోటా కింద ఎవరైతే అప్లై చేసుకున్నారో వాటి యొక్క విధి విధానాలకు సంబంధించి అభ్యర్థనలను మాకు మాకు డిస్ప్లే అయితే చేయలేదు. చేయకోకుండా ఎటువంటి ఇది మాకు చూపించుకోకుండా చాలా ఇదిగా మాకు బదిలీలను నిర్వహించారు. కావున మేము దీనికి సంబంధించిన న్యాయం జరగాలని హోమ్ మినిస్టర్ మేడం గారిని అభ్యర్థించడం జరుగుతున్నది.
నిన్న జరిగిన మహిళా సంరక్షణ కార్యదర్శుల బదిలీల్లో ఒక కర్నూలు జిల్లాలో అయితే ఒక విషాదకరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. బదిలీల్లో తగినన్ని ఏర్పాట్లు చేయకపోవడం వల్ల ఒక మహిళా సంరక్షణ కార్యదర్శి నిర్దాక్షిణ్యంగా చనిపోయింది. ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు జరిగితే ఎంత ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందో ప్రభుత్వం అర్థం చేసుకోవాలా. అధికార యంత్రాంగం చేసేటువంటి తప్పులకు ప్రభుత్వ పెద్దల మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కడప జిల్లాలో మహిళా సంరక్షణ కార్యదర్శులకు జరిగినటువంటి బదిలీలలో చాలా అన్యాయకరంగా ఆ బదిలీల ప్రక్రియ జరిగింది. చాలా మటుకు అర్హత ఉన్నటువంటి వాళ్లకు చూపించవలసినటువంటి సచివాలయాలను హైక్ చేసి వాళ్లకు చూపించారనేటువంటి వాదన మహిళా సంరక్షణ కార్యదర్శుల నుండి వినిపిస్తూ ఉంది. గౌరవనీయులైనటువంటి హోంమంత్రి గారు ప్రత్యేకంగా ఈ అంశం మీద విచారణ చేసి ఎవరైతే ర్యాంకు బట్టి అర్హత ఉందో వాళ్ళకు సచివాలయాలు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. చాలా వరకు అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది మీద ఎస్పీ ఆఫీసులో ఎవరైతే ఈ మహిళా సంరక్షణ కార్యదర్శులకు సంబంధించినటువంటి బదిలీలు చూస్తూ ఉన్నారో వాళ్ళ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ హోంమంత్రి గారు కానీ సీరియస్గా తీసుకోవాలా. మహిళా సంరక్షణ కార్యదర్శులకు నిన్న జరిగినటువంటి బదిలీల కౌన్సిలింగ్లో రద్దు చేసి కడప మున్సిపల్ కమిషనర్ గారికి మళ్ళీ మళ్ళీ మేము చెప్తా ఉన్నాం, కడప మున్సిపల్ కమిషనర్ గారికి మహిళా సంరక్షణ కార్యదర్శులకు సంబంధించినటువంటి బదిలీల ప్రక్రియ ఆయనకు అప్పజెప్పాలా. వార్డులకు సంబంధించి నూటికి నూరు శాతం ఆయన బదిలీలు నిర్వహించడంలో విజయం సాధించినారు. ఎక్కడే కానీ ఆయన చిన్న మిస్టేక్ కూడా జరగకుండా బదిలీల ప్రక్రియ నిర్వహించారు. కాబట్టి అలాంటి అధికారి ఆధ్వర్యంలో బదిలీల ప్రక్రియ నిర్వహించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. స్పౌస్ కోటాలో ఆ కోటాకు సంబంధించి దరఖాస్తులను డిస్ప్లే చేసి అభ్యర్థులను తీసుకున్న తర్వాత వాళ్ళను బదిలీల ప్రక్రియకు అనుమతించాలి. కానీ ఆరు వందల యాభై మంది మహిళా సంరక్షణ కార్యదర్శులకు ఒక్కరోజు బదిలీలు చేయడం అంటే ఎంత ఎంత అన్యాయమో ఒకసారి మీరు ఆలోచించండి. రాత్రి పది వరకు, పదకొండు వరకు, పన్నెండు వరకు, ఒంటి గంట వరకు కూడా బదిలీ జరిగినాయని సమాచారము. కాబట్టి ప్రభుత్వం దృష్టి పెడితే ఈ అంశం మీద వీళ్ళకు న్యాయం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. హోంమంత్రి గారు మహిళా సంరక్షణ కార్యదర్శులకు ఈ విషయం మీద దృష్టి సారించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా నిజాయితీ కలిగినటువంటి అధికారితే బదిలీలు చేపించాలా. ఈ అంశం మీద మేము న్యాయ నిపుణులతో కూడా చర్చించి మా సంఘం తరపున న్యాయపరమైనటువంటి సలహా కూడా తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఆదోనిలో జరిగినటువంటి దురదృష్టకరంగా సంఘటన మీద అదే ఆ సంఘటనకు కారణమైనటువంటి అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలా. ప్రభుత్వం బదిలీలు నిర్వహించడంలో ఒక మహిళా ఉద్యోగి చనిపోయింది అనేటువంటి ఒక పేరు తెచ్చుకుంటుందో, లేకపోతే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటుందో, ఈ సంఘటనకు కారణమైనటువంటి అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ, న్యాయబద్ధంగా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆర్టికల్ ఫోర్టీన్ సమానత్వపు హక్కు, అంటే ఎవరైతే మెరిట్లో ఉంటారో వాళ్లకు అవకాశాలు కల్పించాలని చెప్పి మరీ మరీ మేము హోంమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఈ ఇక్కడ మహిళా ఉద్యోగులు నిరసన తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే నిన్న జరిగిన బదిలీలు. అయితే ఈ బదిలీలో తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తూ వచ్చారు. అయితే మేము కూడా ఈరోజు పొద్దున ఒక మీటింగ్ పెట్టుకొని దాంట్లో అడగడం జరిగింది, ఏం జరిగింది, ఎట్లా జరిగింది అని చెప్పేసి. రాత్రి ఒంటి గంట వరకు అయితే మాకు జరిగింది సార్ ట్రాన్స్ఫర్స్. అయితే స్పోర్ట్స్ కేసు అనేది చాలా అన్యాయకరం సార్. మాకు ఫస్ట్ ర్యాంక్ ఉండేటోళ్ళకేమో నో ఆప్షన్ ఇచ్చినారు. అయితే ఏడు వందల ఎనభై పన్నెండు వేల ర్యాంక్ వాళ్ళకేమో ఎస్ ఆప్షన్ వచ్చింది. ఇది మాకు తీవ్ర అన్యాయంగా మేము భావిస్తున్నాము. అయితే యుఎల్బి టు యుఎల్బినే మాకు ట్రాన్స్ఫర్ కావాలని చెప్పేసి మేము గతంలో మేము అడిగాము, యుఎల్బి టు యుఎల్బినే. దానికి గౌరవ ప్రభుత్వం కూడా ఒక జీవో ఇచ్చింది. ఇచ్చి ఈ వార్డు వార్డే వాళ్ళకు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళకు రూరల్ వాళ్ళని అందరినీ వార్డులేకి వచ్చే విధంగా చేసినారు. వీళ్ళకైతే విఎన్పల్లి, రాజుపాలెము, ఎక్కడెక్కడో యాభై కిలోమీటర్ల అవతల సుండుపల్లి, రాయచోటి దగ్గర కూడా వీళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు స్కూల్కు ముందు స్కూల్ ఓపెన్ కాకముందు ఇచ్చింటే వాళ్ళకు కొంత ఎంతో ఇబ్బంది లేకోకుండా ఉండేదేమో. స్కూల్.